హాయ్ ఫ్రెండ్స్, మా తోటలో ఇవాళ ఆయుర్వేద మొక్కల గురించి చెప్తానండి. అందులో ఒకటి ఉమ్మెత్తండి, నల్ల ఉమ్మెత్తు. ఈ పువ్వులంటే శివుడికి చాలా ఇష్టమండి. ఉదయాన్నే నేను చూడగానే వెంటనే వీడియో అయితే స్టార్ట్ తీద్దామని వచ్చానండి. వీడియో తీసేసుకున్నానండి. గబగబా వెళ్ళి స్నానం చేసి వచ్చి పువ్వులైతే కోసుకున్నానండి. చిన్న షార్ట్ చేద్దామని మొదలుపెట్టానండి. కానీ ఇన్ని పువ్వులు, ఇంత ఆనందం మీతో పంచుకోకపోతే ఎవరితో పంచుకుంటాను చెప్పండి. నా ఆనందానికి అద్దులే లేవండి. ఇది నల్ల ఉమ్మెత్తు చెట్టు చూడటానికి ఇంత అందంగా ఉంది కదండి. దీంట్లో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయండి. ఈ చెట్టుని ఉపయోగించుకున్న వారికి ఉపయోగించుకునే అంత ఇది వేరు, కాండం, ఆకులు, పువ్వులు అన్నీ ఉపయోగపడతాయి. అటు బత్తిగా ఉపయోగపడతాయి, ఇటు వైద్యకంగా కూడా ఉపయోగపడతాయండి. ఈ ఆకు, ఈ చెట్టు అండి నేను నలుగురికి ఉపయోగపడేటట్టు పెరట్లో వేశానండి. దీని ఆకుని ఏదన్నా నరాల ఈ పుండ్లు కానీ చెగ్గడ్లు కానీ వేస్తే ఈ ఆకు నూరి వేసుకోవచ్చు. ఇదేమోనండి మనకే తెల్ల ఏసర చెట్టు అండి. ఈ చెట్టు వేస్తే పాములు రావని అంటున్నారు. ఇవి నేను నర్సరీలో కూడా చూశానండి. చెట్టు ఇరవై ముప్పైకి మించి అయితే ఉండదండి. ఈ విత్తనాలు చూసారా ఎలా ఉన్నాయి, పువ్వులేమోనండి చిక్కుడు ఆకుల్లాగా ఉన్నాయి. ఇది ఉన్న చోట పాములు రావు అని చాలామంది అంటున్నారండి. నేను వేశాక నేను ఎప్పుడు ఇక్కడికి పాములు చూడలేదండి. చాలా బాగుంటుంది ఈ ఉమ్మెత్తు చెట్టు అయితేనండి. ఇంకా మనకి నా ఆనందానికి ఇంకా అవధులు లేవండి. గిరగిరా తిప్పేస్తూ ఉన్నాను, ఏది చూపించాలో నాకు అర్థం కావట్లేదు. అయితేనండి ఉదయాన్నే నేను పువ్వులు పూజకైతే కోసేసుకుంటున్నానండి. పూజ చేసుకుని వచ్చాక మీకు మరికొన్ని వివరాలు మీకు చెప్తానండి. మరి ఇన్ని పువ్వులు పూసాక నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే అండి, ఇవాళ శుక్రవారం కదండి, మీకు ఈ వీడియో రేపు వస్తుంది. ఎంత ఆనందమైన సంతోషమైన వార్త మీకు చెప్పకుండా నేను ఉండలేనండి. అయితే నల్ల ఉమ్మెత్తండి మనకి రోడ్డు పక్కల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుందండి. ఈ చెట్టు నా దగ్గర అయితే తెలుపు ఉంది, నలుపు ఉంది నలుపు ఉంది. తర్వాత నేను ఇది పసుపు కూడా చూశానండి. కానీ ఆ చెట్టుకి విత్తనాలు చూశాను, నాకు ఆ విత్తనాలు అయితే లేవండి. మరి ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు చూడాలి. అది నేను ఎక్కడ చూశాను అంటే అండి, తాపేశ్వరంలోనండి ఒక కాలేజీ ఉందండి. ఆ కాలేజీ పక్కన చూశాను పసుపు రంగు. వైట్ ఏమోనండి మా అమ్మాయి గారి ఇంటికాని తెచ్చాను. ఈ నల్ల ఉమ్మెత్తి ఏమోనండి నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. మాకు గోదావరికి కొట్టుకొస్తాయి కదా విత్తనాలు, అక్కడివి చూశారు కదా. ఇవి మంత్రతంత్రాల్లో కూడా వాడతారండి. వేరు చాలా విశిష్టతమైన వేరు. ఈ మొక్క ఎంతోమంది నన్ను అడిగి తీసుకుని వెళ్ళారండి. అలానే పంతులు గారికి కూడా విత్తనాలు అయితే ఇవ్వటం జరిగిందండి. ఇలా ఇది తెల్ల ఉమ్మెత్తు చెట్టు అండి. ఇది రేకే ఉంది నా దగ్గర. ఇవాళ ఒక్క పువ్వే పూసింది.
తెల్ల ఉమ్మెత్తు ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది, కానీ నల్ల ఉమ్మెత్తు బాగా ఉపయోగపడుతుందండి వైద్యానికి. మనం బూడిద గుమ్మడి పాదు డాబా పైకి అయితే పంపించామండి. నేను ఇంకా నేను ఈ ఆనందంలోనండి ఆ ఒక్క ఒక్క మొక్క గురించే చెప్పాలనుకున్నాను, కానీ ఇక్కడ ఇన్ని రకాల పువ్వులు చూసండి మీ అందరికీ నేను వీడియో అయితే చేసేసానండి. నిన్ననే నేను ఈ బొబ్బాయి చెట్టు ఇరిగిపోయింది కదా, వైద్యం చేశాను, వీడియో పెట్టాను. మన ఆ వీడియో కూడా చూడండి, చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటుందండి. ఆ వీడియోలో మీకు చాలా చాలా చెప్పాను. మనం ఉమ్మ వాళ్ళ బూడిద ఇక్కడ వేస్తారండి, నేను సంచి పెట్టాను. ఇదేమో కిచెన్ వేస్టు, నేను కంపోస్టు ఇలా చేసుకుంటానండి ఒక గొయ్యి తీసుకుని. నేను మరో వీడియో పూర్తిగా చేస్తానండి. అలానే చెంకు పువ్వులండి ముద్ద, ఇది కూడా మనకి ఎన్నో రకాలుగా ఔషధ మొక్కేనండి. ఈ టీ తాగితే మనకే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అసలు ముసలతనమే రాదటండి ఈ పువ్వులు టీ తాగితే. ట్రై చేయండి. చాలామంది ఆ నోట విన్నాను, నేను కూడా టీ తాగుతానండి. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీలో మీలో ఎవరికైనా సరే ఇది ట్రై చేయండి. ఇది రైస్ కూడా చేస్తున్నారండి, నేను చూశాను, నేనైతే తినలేదు. చాలా చాలా మంచి ఉపయోగాలున్న ఈ చెంకు పువ్వులు ముద్దండి. ఇది డిసెంబరాలండి. నాకు ఈ డిసెంబరాల చెట్టు కొత్తగా వేశాను, ఇప్పుడు స్టార్ట్ అయిందండి. డిసెంబర్ వెళ్ళి జనవరి వచ్చాక పువ్వులు అయితే పూస్తున్నాయి. ఈ చెట్టు ఎంత పెరిగిపోయిందండి. వచ్చే సంవత్సరానికండి మనకు తొందరగా రెండు నెలలు ముందు పూస్తుందండి. కొత్త చెట్టు మూలన తొందరగా పూయలేదు. మనం ఈ పోతు చెట్టు నిన్న కట్ చేసాం కదండి. ఈ ఫీమేల్ చెట్టు బాగుంది. కరివేపాకు ఇక్కడ ఉందండి, మాకు పైన ఉంది, తర్వాత ఇక్కడ కూడా ఉందండి. ఆకు దూసేస్తే కొత్తది వస్తుంది. ఇది సీతాఫల చెట్టు అండి. ఈ ఆకులను కూడా నేను ఉపయోగించుకుంటాను. అవి ఉపయోగించుకోవటం వలన మనకి నిమటోడ్స్ అయితే రాకుండా ఉంటుంది. ఇది కూర గుమ్మడి పాదు. తర్వాత ఇదంతా చెరుకు తోట అండి. ఇక్కడ కొన్ని మొక్కలు వేస్తే పిల్లలు ఉంచరండి, అందుకే నేను వాళ్ళకి పిల్లి చూసారా ఎంత బాగుందో, ఇది చాలా విన్నులు చేసిందండి. మీకు వీడియోలో లాస్ట్ పెడతాను. అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ బొజ్జుంటుందండి. పోనీలేండి, మన మొక్కలో కొన్ని జీవులకి ఉపకారం అవుతే ఇంతకంటే ఆనందం ఏముంది చెప్పండి. అది కూడా పుణ్యమేనండి. పక్షులు మన తోటల్లో ఆడుకుంటూ ఉంటాయి. ఇలా ప్రతి చిన్న విషయం. ఇది చూసారా, ఇది కూడా ఆయుర్వేద మొక్కేనండి. తులసి గురించి మీకు అందరికీ తెలుసు కదా. తులసి గాలి తగిలితేనే మనం ఎంతో పునీతులం అయిపోతామని మన పెద్దల ఊరికనే చెప్పారా చెప్పండి. ఈ బంగారు పువ్వులండి, బంగారు బంగారంతో పూజ చేసినంత పుణ్యమటండి. ఎంత చక్కగా పూసాయో కదండి, కానీ బేగా ఓడిపోతాయండి. నాకు ఇవి చిక్కుడు పువ్వుల్లాగా ఉంటాయండి. గింజలు చూసారా, ఈ విత్తనాలు ఈ విత్తనాలు వేసుకుంటే మనకే పాములు ఉన్నవారు కొంచెం భయం లేకుండా కొంచెం ధైర్యంగా ఉండొచ్చండి. తర్వాత మనం డాబా పైకి పాదులు పంపిస్తున్నాం కదండి, వాటికి ఏదైనా ముళ్ళ కంపలాంటిది కట్టండి. మనకే డాబా పైకి పాములు రాకుండా ఉంటాయి. నేను మరో వీడియోలో వివరిస్తానండి.
ఈ విత్తనాలు అయితేనండి నాకు మా పక్క వీధి అమ్మాయి ఇచ్చిందండి. మాకు ఇక్కడ గోదావరికి అండి కొట్టుకుని వస్తూ ఉంటాయండి. ఆ వచ్చినప్పుడు అవి మనకి మొలకలు వస్తూ ఉంటాయి. ఎంత విలువైన మొక్క అయినా, ఆయుర్వేద మొక్క అయినా అడవిల నుంచి కొట్టుకుని వచ్చి మాకు గోదావరికి ఆ గట్టుల్లా మొలుస్తూ ఉంటాయండి. ఎలాంటి మొక్క అయినా సరే దొరుకుతుంది, కానీ దాన్ని ఆనవాళ్ళు కట్టేవారు ఉండాలి కదా. నన్ను ఇలాంటి మొక్కల గురించి ఎవరన్నా కొంతమందిని అడిగితేనండి కొంతమంది చెప్తున్నారండి, కొంతమంది ఏమంటున్నారంటే వెటకారంగా మాట్లాడుతున్నారు. ఇది గోరింటాకు మొక్క అండి. గోరింటాకు మొక్క మన పెరట్లో ఉంటే లక్ష్మీదేవి పరిగెట్టుకుంటూ వస్తుందట. ట్రై చేయండి. అయితే ఈ గోరింటాకు పది మంది కోసుకుని పెట్టుకుంటేనే వస్తుందండోయ్. ఇదిగోనండి, నిన్న నేను తీసేసిన గడ్డంతా కూడా కంపోస్ట్ బస్తాలో వేశాను. ఇక్కడ మనకి నీళ్ళన్నీ వేయటానికి ఇక్కడే ఒక కుళాయి అయితే ఏర్పాటు చేసుకున్నానండి చక్కగా. కానీ అండి మా పెరట్లో మొక్కల కంటే నా డాబా మీద మొక్కలే చాలా బాగుంటాయి. అవి తల్లిపాలు మొక్కలో, ఇవి పోతపాలు మొక్కలు అన్నట్టుగా నేను చూస్తూ ఉంటానండి. మన తోటలో మొక్కల్ని తల్లి పెరట్లో ఉన్నాయైతేనండి తల్లిపాలులాగా ఉంటాయి కదా. మా ఇల్లు ఇలాగుందండి. ఇంకా మొక్కలతో నింపేయాలని ఉంది, కానీ ఓపిక అయితే సరిపోవట్లేదండి. నేను నాకు మొక్కల విషయంలో ఎవరో హెల్ప్ చేయరండి, నేనే చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇదిగోనండి మొక్కలన్నిటికి కుళాయి అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను. ఈ నీళ్లు మా వారు పోస్తూ ఉంటారండి ఇక్కడ, నేను పైనే చూసుకుంటాను. చక్కగా మా ఈ ఉన్న కాత సోట్లో నేనైతే ఇలా ఏర్పాటు చేసుకున్నానండి. అక్కడ పిల్లి చూసారా, నేను మట్టి తవ్వి పక్కన పెట్టానండి. అక్కడ గొయ్యి ఉంది కదండి, ఆ గొయ్యిని కాస్త పెద్ద చేసి నేను మట్టిలో కూడా కంపోస్ట్ ఎంత సులువుగా చేసుకోవచ్చో చూపిందామని ఆ మట్టి అయితే అక్కడ ఏర్పాటు చేసి ఉంచానండి. ఇది చూడండి ఎలాగ పుచ్చకాయలా దొరుకుతుందో, తిని పుచ్చ పరిగిలా దొలుతుంది అంటారు కదండి మన పెద్దలు, అలా దొలుతుందండి. నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నేను చూస్తున్నాను. అయినా సరే దాని ఆట దాందేనండి. చూడండి ఎలాగ ఆడుకుంటుందో. ఇది ఎక్కువ ఉమా వాళ్ళ ఇంటికాడే తిరుగుతుందండి. వాళ్ళు భోజనం అది పెడుతూ ఉంటారు. మా లియో గారు చూస్తే మాత్రం తవరేస్తాడు. చూడండి ఇప్పుడు చూస్తుంది నన్ను, ఇంకా పరుగో పరుగు. ఇప్పుడు వరకు నన్ను అయితే చూడలేదండి. చూసారా, ఇంత అందమైన ఆయుర్వేద మొక్కలు నా తోటలో ఉండటం నేను చేసుకున్న పుణ్యం అండి. ఇది చూసారా, నేను చాలా కోరి వేరు తెచ్చుకుని తోటలో వేశానండి. కాస్త పెరిగాక ఇంటి ముందు ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి పెట్టుకున్నాను. చూసారా, మా ఇంటి ముందు చక్కని పువ్వులతో ప్రతిరోజు, మొన్ననే పువ్వులన్నీ పూసేశాక ఆకులన్నీ కోసేసానండి. చూసారా, క్యాన్సర్ని కూడా నయం చేసే మొక్క బిల్లగన్నేరండి. ఇది మాత్రం తక్కువేం కాదండోయ్. ఇవి తాకి మనం పువ్వులు కోస్తుంటే కూడా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇలాంటి చెట్లని కొన్నో కన్నీ పెంచుకొని ప్రతిరోజు కోసి దాన్ని దేవుడికి సమర్పించుకోవటంలో కూడా ఎన్నో అర్థాలు ఉన్నాయి కదండి. ఇవాళ నేను కోసుకున్న పువ్వులు ఇన్ని రకాలు చూడగానే నాకు ఆనందం అనిపించి మీతో వీడియో చేయాలనిపించింది. చకచకా నేను ఈ వీడియోలో చిన్న వీడియో చేద్దామని మొదలుపెట్టానండి. చూశారు కదా నేను ఎన్ని కోసుకున్నానో. ఇన్ని దేవుడికి అలంకరించుకుంటే వచ్చిన ఆనందం ఉందండి. అసలు దేవుడు వరాలు ఇవ్వవసరం లేదండి. ఈ ఆనందంలోనే మనకి ఎన్నో విజయాలు జరుగుతాయి. నిజంగా దేవుడు వరాలు ఇవ్వాలి అంటే పువ్వులు ఒకటేనండి మనకి ఇచ్చేది. ఇంతకు మించి మనం ఏమి ఇవ్వగలమండి? చక్కగా పూజకి మాత్రం మనమే పెంచి ఆ మొక్కలకి ఇస్తే దాని ఫలితం దక్కుతుందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ మొక్కలు పెంచుకోవాలి, పెంచేలా చెయ్యాలి. ఇదేనండి నా ఆలోచన. మా చిట్టు తల్లులకి, చిన్నారులకి అందరికీ పెద్ద bye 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 bye.